ముందుగా ఒక గ్లాసులో కోడిగుడ్డు కొట్టుకుని ఉప్పు కారం వేసుకొని వేసేసాం ఆయిల్లో. అది దాంట్లో మంచూరియా వేసేస్తున్నాం. మామూలుగా ఎగ్గు విడిగా వేపుకొని మంచూరియా వేపుకొని తర్వాత ఎగ్గు కలుపుకుంటారు. నేను అట్లా కాదు, మంచూరియాకి ఎగ్గు కోటింగ్ కొడుతున్నా అంతే. దాంట్లో కొంచెం క్యాబేజీ, క్యారెట్, బీన్స్ ఏముంటేవి, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ మొత్తం కలిపేసి అట్లా వేపుతున్నా. వేపిన తర్వాత దీంట్లో వెజిటబుల్ గ్రేవీ ఒక గరిటె పోసుకున్నాం అనుకో, అది vegetable gravy, chilli sauce, tomato sauce, chilli sauce, soya sauce, కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, కొంచెం పెప్పరు, కొంచెం షుగరు, కొంచెం టేస్టింగ్ సాల్ట్ మొత్తం కలిపి పుదీనాకేసాం. అది మొత్తం కలిపి కళాయి పెట్టడం, అట్ట ఫ్రై చేయటమే. మంట బాగా పెట్టడం, ఇక ఫ్రై చేయటమే. అట్ట ఫుల్గా ఫ్రై చేస్తే మనం ఇందాక వేసిన గ్రేవీ, ఆ ఉప్పు కారం మొత్తం ఆ మంచూరియా బాల్స్ పీల్చుకుంటాయి అన్నమాట. మంచూరియా బాల్స్ పీల్చుకొని ఒక మంచి ఫ్లేవర్ని ఇస్తాయి అంతే. ఎగ్ మంచూరియా రెడీ. ఎప్పటివరకు వీడియో చూశారు కదా, అందుకు thanks.